అంటే వాళ్ళు షుగర్ తినకూడదు.
వాళ్ళు ఏది ఈ ఆమవాతము, రుమాటిక్ ఆర్థరైటిస్, కీళ్లవాతం, చిన్న కీళ్ల నొప్పులు ఉన్న వాళ్ళు షుగర్ తినకూడదు, అపథ్యం అది. బియ్యము తక్కువ తినాలి. కూల్ డ్రింకులు, జ్యూసులు, జావలు, పలసగా ఉండేటి ద్రవ పదార్థ ప్రధానమైనవి తీసుకోకూడదు. పాలు, పెరుగు, పాలు అసలు పనికిరావు. ఇవన్నీ ఏం చెప్పాను వాళ్ళకి? పనికిరావయ్యా అని చెప్పాను. అప్పుడు వాళ్ళు అడుగుతారు, సార్ మరి ఇవి ఎందుకు తీసుకోకూడదు? ఎవరన్నా జిజ్ఞాస ఉండి అడుగుతారు, ఇవి ఎందుకు తీసుకోవద్దండి నేను. అప్పుడు చెప్తాడు వైద్యుడు వీటి గుణాలు. అప్పటిదాకా చెప్పడు. అయ్యా పాలకు కఫాన్ని పెంచే గుణం ఉంది, నీ కఫం పెరిగితే ఇక్కడ జామ్ అవుతుంది కాబట్టి వద్దని చెప్పాను. అంటే పాలకు కఫాన్ని పెంచే గుణం ఉందని అప్పుడు తెలుసుకున్నాడు ఆ వ్యక్తి. మరి ఇప్పుడు గోధుమలకు ఎందుకండి, మరి గోధుమలకి ఏం గుణం ఉందని తీసుకోమంటున్నారు, బియ్యం ఎందుకు వద్దన్నారు అంటాడు మళ్ళా. అంటే అప్పుడు చెప్తాను, ఏం చెప్తాడు వైద్యుడు? అయ్యా గోధుమలకు రఫ్నెస్ అంటే రూక్షత్వాన్ని పెంచేది, ఎండగొట్టే గుణం ఉంది, ఆర్చే గుణం ఉంది, వేడి చేసే గుణం ఉంది, మీ లోపల పెరిగిన కఫాన్ని తగ్గించే గుణం ఉంది కాబట్టి తినమంటున్నా. అప్పుడు ఏం తెలుసుకుంటాడు ఆ మనిషి? గోధుమలకు వేడి చేసే గుణం ఉంది, వాతం చేసే గుణం ఉంది, డ్రైనేజ్ చేసే గుణం ఉంది అనే గుణాన్ని తెలుసుకుంటాడు. ఇట్లా ఒక వ్యక్తి జీవితకాలం ఆయుర్వేద వైద్యుడిని పోతూ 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 ఉన్న కొద్దీ చాలా విషయాలు తెలుసుకుంటాడు. ఈ కాలంలో పూర్వకాలంలో వాళ్లకు బాగా బాగా ఎడ్యుకేషన్ నాలెడ్జ్ ఉండేదన్నమాట. ఇప్పుడు లేదు. మరి ఇప్పుడు ఎలా మీరు అడిగిన ప్రశ్నకి అంటే చెప్పే ఆచార్యుడు ఎవరు లేరు, పుస్తకాలు చదివితే రాదు, గురువులా లేరు, కాలేజీలో పోతే చదువు చెప్తున్నారనే గ్యారంటీ లేదు. మరి ఎవరు అంటే వైద్యుడే. ఆ వైద్యుడు కూడా సుయోగ్య వైద్యుడు, మంచి వైద్యుడు అనేవాడిని ఎన్నుకొని ఆయన ద్వారా అయ్యా నాకు ఈ గుణం చెప్పమని చెప్తాడు.
ఆహా, ఇప్పుడు ఆయుర్వేదం హాస్పిటల్లో కూడా ఓపీ సిస్టమ్ లాగా అయిపోయింది. మీరు చెప్పినంతసేపు విని ఆహార విహారాల గురించి చెప్పే ఆయుర్వేద వైద్యులు చాలామంది తక్కువ అయిపోయారు.
చెప్పేవాడు.
ఓన్లీ ప్రిస్క్రిప్షన్ మందులు రాయటమే ఎక్కువైపోయింది.
అవును.
సో లేకపోతే థెరపీ. నేను విన్నదాన్ని మేబీ రాంగ్, 100లో 60-70% ఇలా ఉన్నారనేది నాకున్న అన్నమాట. కొంతమంది బాగున్నారు. అయితే ఇప్పుడు పిత్తాన్ని గురించి ఇంత బాగా చెప్పారు అండ్ శిశిర ఋతువు గురించి. అట్లాగే వేరే ఋతువుల్లో ఏం జరుగుతుంది?
ఇంకా మిగిలిన ఋతువులలో కూడా దోషాలకు ఇప్పుడు మనము పిత్తము, శరద్ ఋతువులో పిత్తం పెరిగిందన్నాం. ఒక ప్రశ్న ఏం రావాలి, ఎందుకు పెరిగింది? పెరిగిందంటే కారణం లేని కార్యం ఉండదు.
ఎందుకంటే చలి తత్వం పెరిగింది కాబట్టి లోపల వేడి పెరుగుతుంది.
దానికి కారణం ఉంది, ప్రతి కార్యానికి కారణం ఉంటుంది. పిత్తం పెరిగింది, పిత్తం పెరిగిన పిత్త రోగాలు వచ్చినాయి, పిత్త రోగాలు రావద్దని ఆముదం తాగాము, ట్రీట్మెంట్ అయిపోయింది. కానీ మరి పిత్తం ఎందుకు పెరిగింది ఈ ఋతువులో? అది సహజంగా పెరిగిందన్నారు. మనం ఏదో తప్పులు చేసి ఆహార విహారాల ద్వారా పెంచుకుందేం కాదు. మరి సహజంగా ఎలా పెరిగింది ఈ కాలం? ఋతువు, మన ఋతువులు మాట్లాడుతున్నాం. ఈ ఋతువులో ఎందుకు పెరిగింది శరద్ ఋతువులో అంటే దానికన్నా ముందు ఏ ఋతువు ఉండింది మరి?
వర్ష ఋతువు ఉండింది.
వర్ష ఋతువు.
వర్ష ఋతువు ఫాలోడ్ బై అన్నాం, శరద్ ఋతువు వచ్చింది. మరి వర్ష ఋతువులో ఏదో జరిగింది, అందువలన ఇక్కడ పిత్తం పెరిగింది. వర్ష ఋతువులో ఏం జరిగింది అని అంటే పైనుంచి పడే వర్షం వల్ల భూమి మీద నీళ్లు పడి, పైనుంచి అంతరిక్షంలో ఉండే జలం వచ్చి కింద భూమి మీద పడి ఏమవుతుందనంటే భూమిలో ఉండే ఖనిజాలు వీటన్నిటి వల్ల, లవణాల వల్ల ఏమవుతుందనంటే పుల్లటి గుణం తెచ్చుకుంటుంది, పుల్ల గుణం పెరుగుతుంది. అప్పుడు మీరు వర్షాకాలంలో ఒక బియ్యాన్ని తీసుకొని నోట్లో నమిలి చూడండి, పుల్లగా ఉంటాయి. అదే బియ్యాన్ని మీరు హేమంత ఋతువు డిసెంబర్లో తిని చూడండి, తీయగా ఉంటాయి. అదే డిఫరెన్స్ అన్నమాట. ప్రకృతి అలా మనకు మార్పులు వచ్చినాయి ప్రకృతిలో. ఇది మనిషి సూక్ష్మంగా చూసినప్పుడే తెలుస్తుంది.
అంటే 6 ఋతువులకి 6 రుచులకి సంబంధం ఉందా?
ఎలా ఉంది? మీరు ఎట్లా అయితే కుజగ్రహానికి మనిషికి ఎందుకు సంబంధం? ఎక్కడో పైన గ్రహం ఉంటే ఇక్కడున్న మనిషికి బ్లీడింగ్ కావడం ఏంటి అంటే మీరేమంటారు అప్పుడు? అది గ్రహానికి మనిషి మీద ఉన్న ప్రభావం అంటారు మీరు. మేమేమంటాం ఆయుర్వేదంలో అంటే ఋతువులో జరిగే కెమికల్ యాక్షన్ రియాక్షన్లు అన్నమాట. ఇది సహజంగా ప్రకృతిలో జరిగే మార్పులు. ఎట్లా బ్రహ్మాండంలో మార్పులు జరుగుతున్నాయి, పిండంలో అలాగే జరుగుతున్నాయి. ఏం జరుగుతుంది మరి పిండంలో ఆ మార్పు వర్షాకాలంలో అంటే, అప్పుడు మనము అన్ని సామాగ్రులలో ధాన్యాలు, కూరగాయలు, పళ్ళు, అన్ని పదార్థాలు మనిషి స్వీకరించే వాటిల్లో గాలిలో, నీటిలో పులుపుదనం పెరిగి ఉంటుంది. పులుపుదనం అంటే ఏంటి?
ఆమ్లం.
ఆమ్లం. మనకు ఎన్ని రసాలు ఉన్నాయి? 6 రసాలు ఉన్నాయి. 6 రసాలు ఏంటి? మధురామ్ల లవణ కటు తిక్త కషాయకా షడ్రసాహ, 6 రసాలు ఉన్నాయి. మధురం ఫస్ట్ వచ్చింది, నాలుక మీద పెట్టుకుంటే తీపి. అమ్ల సెకండ్లో వచ్చింది, రెండవది నాలుక మీద పెట్టుకుంటే పుల్లగా. ఈ పుల్లగా అనేది ఎలా తయారైంది? మళ్ళీ ప్రశ్న, ఎలా తయారైంది అంటే పంచభూతాత్మకం సర్వ విశ్వం అంతా కూడా పంచభూతాత్మకమే. ఆత్మ పంచభూతములతో అంటే ఈ సృష్టి అంతా ఆత్మ ఏంటి? పంచభూతములే కనబడే సృష్టి అంతా కూడా. మరి ఏంటి ఆ పంచభూతాల్లో ఉండేవి? ఆమ్లరసంలో ఉండే పంచభూతాలు ఏంటి? నీరు, అగ్ని. ఈ అగ్ని అనే గుణం వల్ల, అమ్లగుణం పెరగడం వల్ల, పులుపు పెరగడం వల్ల, పదార్థాలలో పులుపుదనం పెరగడం వల్ల, నీళ్లలో ఉండే చల్లదనం వల్ల మనల్ని బాధ పెట్టలేదు. వర్షాకాలంలో పులుపు, వేడి వేడి తగ్గి ఉందన్నమాట. ఎందువల్ల? నీళ్లు ఉన్నాయి కాబట్టి, చల్లబరుస్తుంది కాబట్టి. ఎప్పుడైతే వర్షం అయిపోయిందో ఈ పులుపు అంతా కూడా బాగా శరీరంలో పెరిగి ఉండి వర్షం అనే చల్లదనం తగ్గింది కాబట్టి శరద్ ఋతువులో ఒక్కసారి బయటకు వస్తుంది, వచ్చి పిత్త రోగాలు వస్తాయి. కాబట్టి పిత్తం పెరిగింది.
అంటే వర్షాకాలంలో ఏ గుణం పెరుగుతుంది?
వర్షాకాలంలో గుణం చెప్పాను, గుణం అన్నారు. గుణం అంటే ఏంటి? అమ్ల గుణం.
పెరిగింది, పులుపు పెరిగింది ప్రకృతిలో.
ఓకే ఓకే ఓకే. ఆ వర్షాకాలంలో పెరిగిన ఆమ్ల గుణము.
శరదృతువు వచ్చేసరికి ఏమైందనంటే నీటి యొక్క సంపర్కం లేదు, వర్షం తగ్గిపోయింది కాబట్టి, పెరిగి ఉంది కాబట్టి ఒక్కసారి బయటకు వస్తుంది, వచ్చి వేడి కలుగజేస్తుంది.
ఓహో, అంటే ఆరు రుచులు, ఆరు రుచులకి ఆరు ఋతువులు, రెండు ఋతువులకు కలిపి ఒక గుణం.
రెండు ఋతువులు కలిపి కాదు, రెండు ఋతువులు, ఒకటేమో వర్ష ఋతువు, ఒకటి శరద్ ఋతువు. వర్ష ఋతువులో జరిగిన మార్పులన్నీ కూడా శరద్ ఋతువులో బాధ పెడుతున్నాయి, రోగాలు తీసుకొస్తున్నాయి, మనిషిని దుఃఖాన్ని గురి చేస్తున్నాయి ప్రకృతి పరంగా సహజంగా.
బాధ పెడుతున్నాయి పిత్తగుణం.
మరి సహజంగానే దాన్ని ఎదుర్కోవాలంటే ఏం చేయాలి అని అంటే శరద్ ఋతువులో ఆహార విహార సమీక్షకారి, హితాహార విహార సేవి సమీక్షకారి, యుక్తాహార విహార కర్మస్సు యుక్త కర్మస్సు చేష్టసు అని అక్కడ చెప్పిన భగవద్గీతలో ఇదే ఇక్కడ అప్లై అవుతుంది.
అంటే ఇప్పుడు మీరు చెప్పిన దాని ప్రకారం శరత్ ఋతువుల్లో ఎవడైనా ఆవు నూనెతో కానీ వంటలు చేస్తే ఇంక అయిపోయినట్టే.
ఆవ నూనెతో మీరు వాడారు, అక్కడికి వస్తున్నా ద్రవ్యాల దగ్గరికి.
ఈ
హితమేంటి అయ్యా? మరి ఈ శరద్ ఋతువులో పిత్తం పెరిగిందన్నారు, పిత్త రోగాలు వస్తాయన్నారు, వేడి చేస్తుందన్నారు, మరి ఇప్పుడు ఆహార పదార్థాలు ఏం వాడాలి అంటే మరి కనీస పరిజ్ఞానం కావాలి. కూరల్లో మరి ఏం పోయాలి నూనె అడుగుతారు. మరి ఆవ నూనె నార్త్ ఇండియాలో ఆవ నూనె సరసంకి తేలన్నీ వాడుతుంటారు నార్త్ ఇండియాలో. మరి ఇక్కడ మనం ఏం చేస్తాము? పల్లి నూనె పోసుకొని వాడుతున్నారు ఇప్పుడు అంతా కూడా. కుసుమ నూనె వాడుతున్నారు, కొబ్బరి నూనె, రకరకాల నూనెలు వాడేస్తున్నారు. ఇప్పుడు మీరు అన్నది ఏంటి? ఆవ నూనె. ఆవ నూనె కానీ వాడారంటే ఇంకా
పిత్తం జంప్ జిలాని అంటే షూటప్.
బాగా షూటప్ అన్నమాట.
అంటే ఇప్పుడు శరదృతు కాలంలో ఆవు నూనె పనికి రాదు.
వేడి చేసే పదార్థాలు ఏవి పనికిరావు.
అప్పుడేంటి
ఆవాలు, ఇప్పుడు పోపులో ఆవాలు వేస్తుంటారు తల్లులు కిచెన్లో, ఆవాలు అన్నిటి ఆవాలు చల్లుతూ ఉంటారు. అమ్మ ఆవాలు ఎందుకు వేస్తున్నావు పోపులో, తాలింపులు ఆవాలు ఎందుకు వేస్తున్నావు, చూసావా శరద్ ఋతువు? అప్పటి తల్లులు వేసేవాళ్ళు కాదు, ముట్టుకునేవాళ్ళు కాదు ఆవాలని. అది ఆ ఋతువులో ఎందుకు వేడి చేస్తుంది కదా, అదే మెన్సెస్ అవుతుంది ఇంట్లో అమ్మాయికి, ఆవాలు వేసిన ఫుడ్ పెడితే ఆమెకి మెన్సెస్ ఎక్కువైపోతుంది. అప్పుడు తల్లి ఏం చేసేది? ఆవాలు వేసేది కాదు కూరలో. ఇంట్లో ఎవరికి ఒక ఆయన కడుపులో యాసిడిటీ ఉంది, ఆవాలు వేసేది కాదు. వంటిల్లే వైద్యశాల అంటే దాంట్లో పనిచేసే తల్లే వైద్యుడు.
అంటే ఇప్పుడు ఏంది, వంటల్లో చాలామంది ఇళ్ళల్లో ఏం జరుగుతుంది, బాగా తాలింపు పెట్టావంటే నాలుగు ఆవాలు ఎక్కువ వేసి పెడుతున్నారు.
ఆ తాలింపే వేడి చేసే గుణం కలిగింది. అప్పుడు నెయ్యిలో తాలింపు పెట్టండి, లేదంటే కొబ్బరి నూనెతో పెట్టండి. అందుకే కేరళ వాళ్ళంతా కొబ్బరి నూనెతో తాలింపు పెట్టుకుంటారు. మరి మన దగ్గర ఏం చేయాలి? పల్లె నూనె ఉంది, పల్లె నూనె వాడండి, ఏం కాదు. నెయ్యితో తాలింపు పెట్టండి, ఏం కాదు. అట్లా మనము అవసరం ఉన్న వాళ్ళకి మామూలుగా మనం నువ్వుల నూనె వాడమని శాస్త్రం చెప్తుంది. పల్లె నూనె నువ్వుల నూనె అంత తీక్షణమేం కాదు కాబట్టి పల్లె నూనె వాడుకోవచ్చు, అదే వాడుతున్నారు. అట్లా మనం ఇంకా వేడి చేసే పదార్థాలు కూడా వాడుతున్నాము. ఆ శరదృతువులో పిత్తాన్ని మనం ఇంకా పెంచుకున్న వాళ్ళం అవుతాం.
ఏమేమి వాడకూడదు?
ఇంకా కూరగాయలలో, కూరల్లో, వెజిటేరియన్లో, నాన్ వెజిటేరియన్లో, ధాన్యాల్లో, పప్పుల్లో, వీటన్నిట్లలో వేడి చేసే పదార్థాలు ఇంకా తెలుసుకోవాలి, ద్రవ్యాలన్నీ కూడా.
ఓకే, వర్ష ఋతువుకి శరద్ ఋతువుకి ఇప్పుడు కాంబినేషన్ చెప్పారు.
శరద్ ఋతువుకి
అలాగే మిగిలింది
మిగిలిన ఋతువులన్నిటికి కూడా అలాంటి దోషాలే ఉంటాయి, అలాంటి రోగాలు వస్తాయి, అలాంటి మళ్ళీ పంచకర్మలు చేసుకోవాలి. ఇప్పుడు మనం చేసిన పంచకర్మ విరేచన కర్మ.
విరోచన కర్మ. అదే వసంత ఋతువుకి గ్రీష్మ ఋతువుకి ఏం జరుగుతుంది?
ఇంకా మనము ఒక ఋతువులో ప్రవేశించాం కదా, వర్ష ఋతువు ద్వారా ప్రవేశించి శరద్లోకి వచ్చాం. శరద్ ఋతువులోంచి మళ్ళీ వచ్చే ఫాలోడ్ బై ఎవరు?
హేమంత
హేమంత. హేమంత ఋతువు ఏంటి అని అంటే మళ్ళీ ఇప్పుడు మనము అక్టోబర్ నుంచి October, November, December, December ending 21st కల్లా హేమంతం సమాప్తం.
చలి, కొద్దిగా చలి, హేమంత
ఈ హేమంతం ఏంటి అని అంటే మనిషికి బలాన్ని ఇచ్చేది. అందుకే ఏం చెప్పాను, ఆ ఋతువులో మీరు బియ్యాన్ని నోట్లో పెట్టుకుంటే తీపిగా ఉంటాయి. మధుర పదార్థమే మనిషికి బలాన్ని ఇచ్చేది, తీపి కూడా. అందుకే మధుర అమ్ల లవణాన్ని ముందు మధురం చెప్పాడు. కాబట్టి మధుర రసం ప్రధానంగా ఉండి అన్ని పదార్థాలు కూడా బలంగా ఉంటాయి. మీరు ఏ పదార్థం తీసుకున్నా బలంగా ఉంటుంది. అప్పుడు ఎందుకు శరీరం చాలా బలంగా ఉంటుంది. అప్పుడు ఆహార అప్పుడు ఏం తీసుకోవాలి, బలమైన పదార్థాలు తీసుకోమని చెప్తాడనమాట. అన్ని రకాల మాంసాలు తీసుకోండి, నేతులు వాడండి, పప్పులు విస్తారంగా వాడుకోండి, ఎవరు ఏది అలవాటు ఉంటే ఆ పదార్థాలు తీసుకోండి, బరువైన పదార్థాలు అంటే మినపప్పు, పెరుగు, పాలు అన్నీ బాగా వాడుకోండి అప్పుడు అని చెప్తాడు. అంటే ఒంట్లో బాగా చలి ఎక్కువ ఉంటుంది కాబట్టి అగ్ని లోపల బాగా పికప్ అవుతుంది, పెరుగుతుంది అనమాట. అగ్నికి సరిపడా ఇంధనం వేయండి అంటే చలికాలమే వ్యాయామాలు బాగా చేయడము, తైలంతో అభ్యంగాలు చేసుకోవడము, పంచకర్మలు అనమాట. ఒంటికి బలాన్ని ఇచ్చే తైలాలు రుద్దుకోవడము, ఇవన్నీ చెయ్యాలన్నమాట. అది హేమంతంలో తీసుకోవాల్సిన ఆహార పదార్థాలు. ఏది తీసుకున్నా అరిగిపోతుంది హేమంత ఋతువులో. అందుకే విస్తారంగా పాలు తీసుకోండి, ఇంకా ఏం తింటారో తినండి అని చెప్తాడు అన్న. పనీరుతో చేసిన పదార్థాలు తినండి బాగా అంటాడు. అట్లా బాగా నెయ్యి నూనెలు వేసి వండిన పదార్థాలు తినమంటాడు. అన్ని రకాల మాంసాలకు పర్మిషన్ ఉందన్నమాట అట్లా హేమంత ఋతువులో.
హేమంత ఋతువు
అంటే ఆ బలాన్ని ఇచ్చే పదార్థాలన్నీ బాగా విస్తారంగా వాడండి, వ్యాయామాలన్నీ బాగా చేయండి అని చెప్తాడు. అంటే బలమైన ఋతువు మనిషికి హేమంత ఋతువు. ఆహార విహారాలు అట్లా ఉంటాయి దానికి.
అంటే జనరల్గా చూసుకుంటే అక్టోబర్, నవంబర్, డిసెంబర్,
అక్టోబర్ ఎండింగ్లో మొదలవుతుంది, నవంబర్ అంతా ఉంటుంది, డిసెంబర్ ఎండింగ్లో సమాప్తం అయిపోతుంది.
అంటే సహజంగా డిసెంబర్
అయిపోయిన తర్వాత డిసెంబర్ ఎండింగ్లో ఏమవుతుంది, మళ్ళీ ఇంకొక ఋతువులోకి ఎంటర్ అవుతాం. అదే ఋతువు శిశిర ఋతువు.
ఆకురాల్చు కాలము అంటారు.
వర్ష ఋతువు అయిపోయింది, తర్వాత శరత్ ఋతువు అయిపోయింది, హేమంత ఋతువు అయిపోయింది, శిశిరంలోకి వెళ్ళాము, ఆకురాలు కాలం అన్నారు. అది కూడా హేమంత ఋతువు వంటి గుణాలే కలిగి ఉంటుంది. కానీ ఎండాకాలం రాబోయే మధ్యలో ఉంది కాబట్టి డ్రైనెస్ బాగా పెరుగుతూ ఉంటుంది. అందుకే డ్రైగా ఉండే పదార్థాలు లిక్కర్ ఎక్కువ తీసుకోవద్దు, ఆల్కహాల్ సేవించకూడదు, డ్రైగా ఉండే ఆహారాలు తీసుకోకూడదు అని చెప్తాడనమాట.
అంటే సంక్రాంతి
అందుకే ఎండాకాల ప్రధానంలోకి ఎంటర్ అవుతుంది, అలానే చలికాలంలో వదిలిపెట్టదు. కాబట్టి చలికాలంలో తీసుకునే హేమంత ఋతువులో తీసుకునే పదార్థాలే తీసుకోమని చెప్తాడనమాట. అదే ఋతుచర్య పాటించాలి శిశిర ఋతువులు కూడా. శిశిర ఋతువులో కూడా దాని గుణాలు, దాని ధర్మాలు, దాంట్లో వచ్చే రోగాలు ఇవన్నీ ఉంటాయి. మళ్ళీ వాటికి మళ్ళీ చికిత్సలు ఉంటాయి.
ఎక్కువగా అప్పుడు ఏ తత్వం పెరుగుతుంది?
అప్పుడు కఫతత్వం హేమంత ఋతువులో ఉన్నది ఉంటూ కొంచెం చిన్న చిన్నగా అగ్ని అంటే ఎండాకాలం రాబోతుంది కదా, దానికి సంబంధించిన డ్రైనెస్ కూడా డెవలప్ అవుతూ ఉంటుంది. కానీ చలికాలంలో మనం తీసుకున్న ఆహారాల బలం వల్ల మనిషి బలంగానే ఉంటాడు. అందువల్ల శిశిర ఋతువు కూడా హేమంత ఋతువు వంటి కర్మలే చేసుకోవాలి, అలాంటి ఆహారాలే తీసుకోవాలి. కాబట్టి విశేషంగా అంటూ ఏమీ లేదు దానికి. తర్వాత ఫాలోడ్ బై గ్రీష్మ ఋతువు. ఆ గ్రీష్మానికి శిశిరానికి మధ్యలో ఉండేది వసంత ఋతువు. ఈ వసంత ఋతువులో ఏమవుతుంది? మళ్ళీ ఇక్కడ మళ్ళీ ఏ దోషం పెరుగుతుంది? దోషాలే ఇక్కడ ప్రధానం. హేమంత ఋతువులు బాగా అన్ని తిన్నాం, పాలు, పెరుగు, మజ్జిగలు, మాంసాలు, పప్పులు అన్నీ తీసేసుకున్నాం. ఏం దోషం పెరుగుతుంది ఒంట్లో?
కఫం.
కఫం పెరిగింది. ఈ పెరిగిన కఫము వసంత ఋతువులో ఎండ పెరుగుతుంది, సూర్యకిరణాలు పెరుగుతాయి కాబట్టి కరగడం మొదలవుతుంది. ఇక కరగడం మొదలయ్యి కఫము కరిగి ముక్కులోంచి వచ్చి సైనసైటిసు, కఫ జ్వరాలు, చలి జ్వరాలు ఇవన్నీ మొదలైపోతాయి. కఫరోగాలు బాగా మొదలైపోతాయి, దగ్గులు మొదలైపోతాయి. వీటన్నిటిని రాకుండా చేయడానికి వమన కర్మ చేసుకోండి అని కక్కిపిస్తాడు అనమాట. దాన్ని వసంత వమనము అంటారు పంచకర్మ పరిభాషలో. వసంత ఋతువులో తప్పనిసరి ప్రతి ఒక్క వ్యక్తి సహజంగా కఫం పెరుగుతుంది కాబట్టి వమన కర్మ చేసుకుంటే ఇంకా సంవత్సరం అంతా కఫరోగాలు ఉండవు ఆ వ్యక్తికి. కాబట్టి హేమంత ఋతువు శిశిర ఋతువులు చేసిన పొరపాట్లకి పరిష్కారం, పరిహారం ఏంటి? వమన కర్మ వసంత ఋతువులో చేసుకోవాలి. తర్వాత కఫాన్ని పెంచని పదార్థాలు తీసుకోవాలి. కారంగా ఉండే పదార్థాలు, కాకరకాయ లాంటి చేదు పదార్థాలు, ఉసిరికాయ లాంటి పదార్థాలు ఇవన్నీ కూడా తీసుకోవచ్చు అనమాట. అప్పుడు పులుపులు, కారాలు ఇవన్నీ తీసుకోవచ్చు. అప్పుడు చిన్నగా మొదలు పెట్టవచ్చు. అట్లా తీపి బాగా తగ్గించేసుకోవాలి వసంత ఋతువులో, ఎందుకు కఫం పెరుగుతుంది కాబట్టి. ఇవి తీసుకోవాల్సిన ఆహారాలు. విహారాలు ఏంటి? కొంచెం చిన్నగా వ్యాయామాలు దాన్ని లైట్గా చేసుకుంటూనే ఉండడం, కంటిన్యూ చేయడం. ఎందుకంటే గ్రీష్మ ఋతువులో మళ్ళీ వ్యాయామాలు చేయడానికి పనికిరాదు కాబట్టి. అట్లా ఇది వసంత ఋతుచర్య. మళ్ళీ వసంతంలో ఏమైంది? చిన్న చిన్నగా ఉష్ణం పెరుగుతుంది. గ్రీష్మ ఋతువులో బాగా వేడి పెరుగుతుంది. వేడి పెరిగి మళ్ళీ పిత్తం పెరుగుతుంది, దాంతోపాటు ఎక్కువగా వాతం పెరుగుతుంది.